అన్నదాన సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఎఫ్ఎస్ గిరిని అభినందించిన మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి. తాండూరు సమీపంలోని ప్రసిద్ధి రామక్షేత్రమైన జుంటుపల్లి సీతారామ దేవాలయంలో ప్రతి శ్రీరామనవమికి భక్తుల కోసం అన్నదానం నిర్వహిస్తున్న పగిడిపల్లికి చెందిన ఎఫ్ఎస్ గిరిని తాండూరు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి అభినందించారు. గత నలభై సంవత్సరాల నుంచి భక్తుల కోసం నిరంతరాయంగా అన్నదానం సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమని రోహిత్ రెడ్డి అన్నారు. మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని అన్నారు. ఆయనకు శ్రీరాముని ఆశీస్సులు వారి కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు.
శ్రీరామనవమి సందర్భంగా ప్రతి సంవత్సరం నలభై ఒక్క సంవత్సరాల నుంచి మరి జుంటుపల్లి రామస్వామి ఆలయం దగ్గర ఎఫ్ఎస్ గిరి వారి కుటుంబ సభ్యులు ఆ పేద ప్రజలకు, ఇక్కడ వస్తున్న భక్తులకు అన్నదాన కార్యక్రమం నలభై ఒక్క సంవత్సరాల నుంచి నిర్వహించడం అనేది చాలా అభినందనీయం, చాలా సంతోషకరం. మరి ఆ ఆయనకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి కూడా మరి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు అన్ని విధాలుగా మంచి చేకూరే విధంగా ఆ భగవంతుని దీవెనలు, ఆశీర్వాదం వాళ్ళపైన ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఇదే విధంగా మరి రాబోయే రోజుల్లో కూడా ఈ ఇంతకంటే పెద్ద ఎత్తున ఇంకా అన్నదాన కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాల్లో వాళ్ళు పాల్పంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసిన భక్తులందరి తరఫున కూడా ఆయనకు, ఎఫ్ఎస్ గిరి గారికి, మరి వారి కుటుంబ సభ్యులకు, వారి ముగ్గురు పిల్లలకు, ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.